శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారదుడు శ్రీరాముని స్తుతించుట. ఆ సమయానే నారద మహర్షి మహతిని చేతబోని అచ్చటికి వచ్చెను. శ్రీరామచంద్రుని యొక్క నిత్య నూతన మనోహర కీర్తిని గానం చేయసాగెను. ఓ కమలనయన కమలనయన దయతో నన్ను కనికరించము. ఓ శోక విమోచన, నాపై మీ కృపాదృష్టిని ప్రసరింపచేయము. నీవు నీల కమలాల వలె శ్యామసుందరుడవు. మన్మథ శత్రువైన శివుని హృదయ కమలమందలి ప్రేమ మకరందమును ఆస్వాదించు మధుపమవు. రాక్షస బలాలను నశింపచేయువాడవు. మునులకు సజ్జనులకు ఆనందము గూర్చువాడవు. పాపములు రూపుమాపువాడవు. బ్రాహ్మణ సమూహములనడి సస్యములపై వర్షించు సజల మేఘ సమూహం వంటివాడు అస వాడవు. అశరణ శరణ్యుడవు, దీనజన పాలకుడవు. నీ అతుల పరాక్రమంతో భూభారమును బాపువాడవు. ఖరదూషణ విరాధులను వధించిన సమర్థుడవు, పరమానంద స్వరూపుడవు. రావణారి రాజశిరోమణి ద దశరథ కుల కుముద సుధాకర, నీకు జయము. నీ కీర్తిని వేద పురాణాలు తంత్రశాస్త్రంలో ప్రస్తుతించినవి. ఆ కీర్తి దేవతల మునుల సజ్జనుల సభలలో గానము చేయబడుచుండును. నీవు కరుణాకరుడవు, దురభిమానమును దూరం చేయువాడవు, సర్వసమర్థుడవు, అయోధ్యకే అలంకారమైన వాడవు, కలియుగ పాపాలను రూపుమాపు వాడవు. ఓ తులసీదాస ప్రభు, నీ నామస్మరణ మమకారమును హరించివేయును. శరణుజొచ్చిన నన్ను రక్షింపుము. శ్రీరామచంద్రుని గుణాలను కీర్తించిన పిమ్మట నారద మహాముని శోభాసింధువైన శ్రీరాముని తన హృదయాన నిలుపుకొని బ్రహ్మలోకమునకు వెళ్ళెను. శివుడు పలుకుచున్నాడు, ఓ గిరిజా వినుము, నా బుద్ధికి తోచినట్లు ఉజ్వలమైన ఈ కథను నీకు వినిపించి తిని. శ్రీరాముని గాథలు గాథలు అసంఖ్యాకములు, అనంతములు, అపారములు. వేదములు కాని వాగ్దేవి కాని వాటిని వర్ణించుట అశక్యం. శ్రీరామచంద్ర ప్రభువు అనంతుడు. ఆయన గుణాలు అనంతములు. ఆయన జన్మలు, కర్మలు, నామములు అనంతములు. జలశీకరములను పృథ్వీ రజ కణములను లెక్కింపవచ్చునేమో కాని శ్రీరాముని లీలలను ఎంతగా వర్ణించినను పూర్తిగా ప్రకటించజాలము. ఈ పావన నిర్మల గాథ శ్రీహరి పరమపదమును ప్రాప్తింపచేయును. దీని శ్రవణాన హృదయం నందు అచంచల భక్తి ఏర్పడను. ఉమా, కాకభూషుండి గరుడునికి వినిపించిన కథను నేను నీకు తెలిపితిని. నేను శ్రీరాముని గుణములను కొన్నింటినే వివరించి తిని. భవాని, ఇప్పుడు నేనేమి చెప్పవలెను? శ్రీరాముని కళ్యాణప్రదమైన గాథను విని పార్వతీదేవి ప్రసన్నురాలయ్యను. ఆమె అత్యంత వినయంతో మృదుమధురంగా ఇట్లనెను: ఓ త్రిపురారి, జన్మ మృత్యు భయాలను హరించు శ్రీరాముని చరిత్ర చరిత్రం విన్న నేను ధన్యురాలను, కృతార్థురాలను. ఓ దయాలు, మీ కృప వల్లనే కృతకృత్యురాలనైనాను, మోహరహితనైతిని. ప్రభు, సచ్చిదానంద స్వరూపుడగు శ్రీరాముని ప్రతాపం తెలుసుకొంటిని. నాథ, మీ ముఖచంద్రుడు శ్రీ రఘువీర కథామృతం వర్షించును. ఓ మహాత్మా, ఆ కథాసుధను ఎంతగా గ్రోలినను నాకు తనివి తీరుటలేదు. ఈ కథామృతమును మీరు నిరంతరంగా వర్షించుచుండుడు. నేను దాన్ని ఆస్వాదించుచునే ఉందును. శ్రీరామ కథాశ్రవణమున తృప్తులైనట్లు చెప్పడి వారిని ఆ కథా విశేష రసమును అనుభవింపని వారుగా భావించవలెను. జీవన్ముక్తులైన మునులు కూడా భగవంతుని గుణరస మాధుర్యాలను నిరంతరం ఆస్వాదించుచూనే ఉందురు. భవసాగరం దాటగోరు వారికి శ్రీరామగాథ దృఢమైన నౌక వంటిది. విషయలోలురకును శ్రీహరి శ్రీహరి గుణపుంజములు చెవులకింపుగా మానసోల్లాసములు గూర్చును. చెవులుండియు శ్రీరాముని మధురగాథను విని ఆనందింపలేని వాడెవడు? ఆ కథ రుచింపనివాడు నిజముగా జడుడు, ఆత్మఘాతకుడు. నాథ, మీరు శ్రీరామచరిత మానసమును గానం చేసితిరి. దాన్ని విన్న నా ఆనందానికి హద్దులు లేవు. ఈ కమ్మని కథను కాకభుసుండి గరుడునికి చెప్పినాడని మీరు నాకు తెలిపితిరి. ఇప్పుడు వారి సంవాదం నాకు వివరింపుడు. ఓం శాంతి శాంతి శాంతి.